ఇవాళ గుజరాత్ టైటాన్స్ ముంబై ఇండియన్స్ మధ్య ఉత్కంఠభరితమైన మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో రాత్రి 7:30 ప్రారంభమవుతుంది. ఈ రెండు జట్లు తమ తొలి మ్యాచ్లలో ఓడిపోయాయి. దీంతో రెండు జట్లకు ఈ మ్యాచ్ కీలకంగా మారనుంది. గుజరాత్ టైటాన్స్ పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో 11 పరుగుల తేడాతో ఓడిపోగా ముంబై ఇండియన్స్ చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో పరాజయం పాలైంది. ఈ పరిస్థితుల్లో రెండు జట్లు తమ తొలి విజయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నాయి. ఇక గుజరాత్ టైటాన్స్ జట్టును యువ కెప్టెన్ శుభ్మన్ గిల్ నడిపిస్తుండగా ముంబై ఇండియన్స్ని జట్టుకు హార్దిక్ పాండ్యా నాయకత్వం వహిస్తున్నాడు. హార్దిక్ పాండ్యా గత సీజన్లో వివాదాస్పదంగా జీటీ నుంచి ఎంఐకి మారిన తర్వాత ఈ మ్యాచ్లో తన మాజీ జట్టుతో తలపడనుండడం ఆసక్తికరంగా మారింది. ఇక జీటీ జట్టులో సాయి సుదర్శన్, జోస్ బట్లర్, రషీద్ ఖాన్ వంటి కీలక ఆటగాళ్లు ఉండగా ఎంఐలో సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, will jacks లాంటి ఆటగాళ్లు బలంగా కనిపిస్తున్నారు. అయితే ఎంఐకి జస్ప్రీత్ బుమ్రా ఈ మ్యాచ్లో అందుబాటులో లేకపోవడం ఒక సవాల్గా మారనుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం పిచ్ సాధారణంగా బ్యాట్స్మెన్లకు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ గతంలో అధిక స్కోర్లు నమోదయ్యాయి. గుజరాత్ టైటాన్స్ గతంలో ఇక్కడ ముంబైపై 3 సార్లు విజయం సాధించిన రికార్డు ఉంది. కాబట్టి ఈ మైదానంలో వారికి మానసిక ఆధిక్యం ఉందని చెప్పవచ్చు. అయితే రాత్రి మ్యాచ్ కావడంతో మంచి ప్రభావం రెండు ఇన్నింగ్స్లో బౌలర్లకు సవాల్గా మారవచ్చు. ఇది చేజింగ్ జట్టుకు అనుకూలంగా ఉంటుంది. జీటీ బ్యాటింగ్ లైనప్లో సాయి సుదర్శన్ ఫామ్ కీలకం కానుంది. అతను ఇటీవలి మ్యాచ్లో ఆకట్టుకున్నాడు. ఎంఐ విషయానికి వస్తే హార్దిక్ పాండ్యా ఆల్రౌండ్ ప్రదర్శన, సూర్యకుమార్ యాదవ్ దూకుడు బ్యాటింగ్ జట్టును ముందుకు నడిపించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ కూడా ముఖ్యమైన పాత్ర పోషించనుంది. ఎందుకంటే మంచు కారణంగా రెండో బ్యాటింగ్ చేసే జట్టు అడ్వాంటేజ్ పొందవచ్చు. మొత్తంగా ఈ మ్యాచ్ అభిమానులకు ఉత్తేజకరమైన క్రికెట్ వినోదాన్ని అందించనుంది. రైట్, ఇక దీనిపైనే మాట్లాడదాం. స్పోర్ట్స్ అనలిస్టు సుధీర్ గారు ముందుకు అందుబాటులో ఉన్నారు. సుధీర్ గారు నమస్కారం అండి.
నమస్తే చక్రి, ఎలా ఉన్నారు?
బాగున్నా అండి, మీరు బాగున్నారా?
డూయింగ్ గుడ్ అండి. మూవింగ్ ఆన్, చెప్పండి.
సుధీర్ గారు, ఈరోజు మ్యాచ్ గురించి మాట్లాడే ముందుగా నిన్న జరిగిన మ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. చెన్నై మీద బెంగళూరు విజయం సాధించింది. చెన్నై ఓడిపోవడానికి కారణాలేంటి, బెంగళూరుకి కలిసి వచ్చిన అంశాలేంటి, మీరు నిన్న చెప్పిందే నిజమైంది, దీనికి సంబంధించి మీరే మాట్లాడతారు.
అబ్సల్యూట్లీ, అంటే మనం అనుకున్నాం కదా చక్రి నిన్న, అంటే ఆర్సీబీకి ఒకసారి మొమెంటం ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని కొనసాగిస్తుంటారని చెప్పి.
ఎస్
ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు ప్లే ఆఫ్ లో చేరుకోవడానికి ఫస్ట్ డిఫీట్స్ తర్వాత ఒక విక్టరీ ఎప్పుడైతే సాధించారో వరుసగా on trot they won 6 matches. So that is the beauty of RCB. ఒక్కసారి ఆ ఊపు అనేది వాళ్ళు అందుకున్నారంటే వాళ్ళు ఆపడం కష్టంగా ఉంటుంది. And they were off to fantastic start in Kolkata. దాన్ని జస్ట్ కంటిన్యూ చేశారు. అండ్ రియల్గా చెప్పాలంటే ఒక్క వర్డ్ లో they outplayed Chennai in all departments. Real గా బ్యాటింగ్ లో చాలా మంచి బ్యాటింగ్ కనబరిచారు. And it was a good toss to lose for them actually, because they love batting actually. ఎప్పుడు కూడా చెన్నైతో ఆడుతున్నప్పుడు వాళ్ళు ఆ ప్రెషర్ ఉండకుండా చూసుకుంటుంటారు. సో బ్యాటింగ్ ఫస్ట్ చేయడం అనేది ఒక అడ్వాంటేజ్ అయిపోయింది. అండ్ మనం అన్నాం కదా 190 170 ప్లస్ ఏదైనా కానీ అది బోనస్ అవుతుందని చెప్పి, అండ్ 190 ప్లస్ అనేది అది చాలా పెద్ద స్కోర్ ఆ వికెట్ పైన, because the wicket played differently in the second innings actually. మరింత స్లో కావడం చూసాం. So the batters were really finding it difficult. Chakri stroke making కొంచెం కష్టమైంది. అండ్ ముఖ్యంగా Hazlewood was brilliant. And Hazlewood కు తోడుగా మనం చెప్పాం కదా భువనేశ్వర్ వచ్చినట్లయితే కొంచెం సోనే పే సుహాగా అయిపోతుంది అని చెప్పి అదే జరిగింది కూడా. Both the bowlers actually first 5 overs లో అసలుకే బ్యాటర్స్ కు ఛాన్స్ ఇవ్వలేదు. And they got wickets also. Rachin Ravindra like first match లాగా ఒక కీలకమైన రోల్ ప్లే చేశాడు. అండ్ నిన్న అందరు కూడా ఫెయిల్ కావడం చూసాం. కెప్టెన్ తర్వాత త్రిపాఠి, శివం కొంచెం పర్వాలేదు అనిపించుకున్నాడు, అండ్ దీపక్ కూడా. సో అక్కడ మిడిల్ ఆర్డర్ కొలాప్స్ అయిపోయింది. ఆ తర్వాత there was tremendous pressure actually on Rachin Ravindra and అతడేం చేయలేకపోయాడు. చివరికి అఫ్ కోర్స్ ధోని నుంచి 30 చూసాం, జడేజా నుంచి 25, బట్ అది సరిపోలేదు. ఎక్కడ కూడా వాళ్ళకు ఒక పార్ట్నర్షిప్స్ డెవలప్ కాలేదు. రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో వికెట్స్ కోల్పోతూ వచ్చారు. And in batting of course Royal Challengers Bengaluru were brilliant. They were off good start again. 40 plus ఇద్దరు ఓపెనర్స్ యాడ్ చేయడం, సాల్ట్ చాలా ఎక్సలెంట్ గా ఆడాడు ఆడినంత వరకు. అండ్ నిన్న నిజంగా చెప్పాలంటే విరాట్ కోహ్లీ రోల్ మెచ్చుకోవాలి. చాలా మంది కొంతమంది చాలా స్లోగా స్టిక్, అది కాదండి, ఆ వికెట్ పైన ఒక షీట్ యాంకర్ రోల్ ప్లే చేయడం కూడా చాలా కీలకంగా మారింది స్టార్టింగ్ లో. లేకుంటే ఆ రన్స్ వాళ్ళకి వచ్చేవి కాదు. And captain was brilliant. And చివరికి అందరూ కూడా మంచి కాంట్రిబ్యూషన్స్ ఇచ్చారు. సో మొత్తానికి ఒక మంచి స్కోర్ చేసి ఒక మంచి విక్టరీ సాధించారు. సో 2-0 ఇప్పటి వరకు అయితే వాళ్ళకు 2 మ్యాచెస్ లో. అండ్ నెట్ రన్ రేట్ చక్కగా మెయింటైన్ చేస్తూ వచ్చారు. So Chennai under tremendous pressure yesterday, home crowd ముందు ఫెయిల్ కావడంతో. నిన్న ఓవరాల్ గా చెన్నైలో మనం చెప్పాం కదా ఫస్ట్ మ్యాచ్ లో కూడా అంత విశేషంగా టర్న్ కనబడలేదు. అండ్ నిన్న కూడా పేసర్స్ ఎక్కువగా 15 వికెట్స్ లో pacers got 10 wickets actually. So కొంచెం అన్యూజువల్ గా చూస్తుంటాం. అండ్ ముఖ్యంగా మనం ఒక విషయం మాట్లాడాలి ఈ రోజు చక్రి, విరాట్ కోహ్లీ పతిరానా బౌలింగ్ లో ఫస్ట్ బాల్ అతన్ని ఎంత ఇబ్బంది పెట్టిందో చూసాం. ఆ తర్వాత the way he came back with sixer and boundary, that was brilliant. అందుకనే అంటుంటారు కదా, ఎందుకంటే మనం మోడర్న్ కింగ్ గా మనం విరాట్ అని చెప్పుకుంటూ ఉంటాం. And real king Viv Richards. And అప్పుడు అతడు ఏమనేవాడు అంటే మైదానంలో అడుగు పెట్టేటప్పుడు we are soldiers అనేవాడు. సో ఆ సోల్జర్ యొక్క క్వాలిటీ నిన్న విరాట్ కోహ్లీ కనబరిచాడు. అండ్ that was brilliant అండి. His 30 runs actually in 31 balls face చేశా కానీ యాక్చువల్లీ ఒక షీట్ యాంకర్ రోల్ ప్లే చేయడంతో ఒక మంచి స్కోర్ చేశారు. So it's good win for them and good momentum going on for them and let it continue for them. That's it.
Yes, అయితే సుధీర్ గారు, ఈరోజు జరగబోయే మ్యాచ్ గురించి కూడా మాట్లాడతాం. అయితే నరేంద్ర మోడీ స్టేడియం పిచ్లో గుజరాత్ టైటాన్స్, ముంబై ఇండియన్స్ గతంలో 3 సార్లు తలపడ్డాయి. సొంత గడ్డపై 3 సార్లు టీజే విక్టరీ కొట్టింది. ఈ ట్రాక్ రికార్డులో ఇవాల్టి మ్యాచ్ ఎలా ఉండబోతుందంటారు సుధీర్ గారు?
It might go 4-0 కూడా కావచ్చు, ఎందుకంటే Gujarat Titans on paper strong గా ఉన్నారు. అండ్ ఫస్ట్ మ్యాచ్ లో 2 టీమ్స్ ఓడిపోయినా కానీ గుజరాత్ బ్యాటర్స్ ఒక చేజ్ మంచిగానే చేయగలిగారు. మనం చూసాం కదా against Punjab, they were off to fantastic start అండి. సాయి సుదర్శన్ అండ్ శుభ్మన్ గిల్ ఒక మంచి స్టార్ట్ ఇచ్చారు. బట్ శుభ్మన్ గిల్ జస్ట్ 14 బాల్స్ లో 30+ రన్ స్కోర్ చేసి అవుట్ అయినప్పుడు కొంచెం ప్రెషర్ కనబడింది. అండ్ ఆ తర్వాత వాళ్ళు ఆ మొమెంటం ను కొంచెం క్యారీ చేసే ప్రయత్నం మధ్యలో చేసా కానీ చివరికి వాళ్ళకు సరిపోలేదు అసలు యాక్చువల్గా. ఎందుకంటే 240+ అనేది too biggest score. And Buttler పర్వాలేదు అనిపించుకున్నాడు, రాదర్ఫర్డ్ చక్కగానే ఆడాడు. బట్ స్టిల్ మధ్యలో కొంచెం కపుల్ ఆఫ్ ఓవర్స్ చాలా టైట్ గా బౌలింగ్ చేయడం తోటి పంజాబ్ గుజరాత్ ఆ మ్యాచ్ లో ఓడిపోవాల్సి వచ్చింది. But I think they should continue that batting form అయితే కొనసాగించాలి. Of course it was not a bad toss to lose also, ఎందుకంటే చేజింగ్ జనరల్ గా మీరు చెప్పారు కదా ఇక్కడ ఎక్కువగా చేస్తూ ఉంటారు, చేజింగ్ టీమ్స్ గెలుస్తూ ఉంటాయి. That we saw in 2023 World Cup also, Australia Indian chase చేసి గెలవడం. కానీ నాకేమనిపిస్తుంది అంటే బ్యాటింగ్ స్ట్రాంగ్ గా ఉన్నప్పుడు ఫస్ట్ మ్యాచ్ లో కొంచెం ప్రెషర్ ఇన్వైట్ చేసుకోకుండా ఉండాలంటే బ్యాటింగ్ ఫస్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్,
ఎందుకంటే ఆ పర్టికులర్ మ్యాచ్ లో 475 రన్స్ 2 టీమ్స్ కలిపి స్కోర్ చేసాయి. So that means you have batting favourable conditions ఇక్కడ. బట్ దాన్ని కొంచెం కంటిన్యూ చేసే ప్రయత్నం చేయాలి, because their batting lineup is very strong గా ఉంది. అండ్ బౌలింగ్ లో కూడా మంచి బౌలర్స్ ఉన్నారు వాళ్ళకు. సో హోమ్ క్రౌడ్ ముందు నేను అనుకుంటాను ఒక మంచి విక్టరీ సాధించాలి ఈ రోజు, ఎందుకంటే వాళ్ళకు స్టార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టోర్నమెంట్ లో. Because first season లో గెలిచారు, సెకండ్ సీజన్ లో ఫైనల్ లో చేరుకున్నారు, థర్డ్ సీజన్ లో డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్. బట్ ముంబై అయితే లాస్ట్ 4-5 సీజన్స్ లో 2020లో గెలిచిన తర్వాత I think they have not done well, they have not lived up to the expectations. And కొత్త కెప్టెన్ లాస్ట్ ఇయర్ నుండి Hardik Pandya is going to come back today, and that I think will give them some confidence.
అయితే సుధీర్ గారు, ఇవాళ తలపడుతున్న రెండు టీంలు కూడా ఇటీవల జరిగిన రెండు టీంలు ఓటమిని చవి చూసాయి. పంజాబ్ కింగ్స్ చేతిలో 11 పరుగుల తేడాతో గుజరాత్ టైటాన్స్ ఓటమి పాలు కాగా, చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ముంబై ఇండియన్స్ పరాజయం అయింది. సో ఈ రెండు టీంలకు ఇవాల్టి మ్యాచ్ కీలకం కానుంది. ఎవరు ఏ విధమైన పర్ఫార్మెన్స్ కనపరిచే అవకాశం ఉందంటారు సుధీర్ గారు?
ఈ టాప్ ఆర్డర్ లో ముంబైకి ఈ సంవత్సరం కపుల్ ఆఫ్ న్యూ బ్యాటర్స్ వచ్చారు చక్రి, because jacks రూపంలో, తర్వాత రికిల్టన్ రూపంలో, Rohit is continuing of course. Middle order లో సూర్యకుమార్ అండ్ తిలక్ వర్మ, లోవర్ ఆర్డర్ లో ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఈ రోజు ఆడతాడు. బ్యాటింగ్ లో ఏం ప్రాబ్లమ్స్ కనబడటం లేదు వాళ్ళకు రియల్ గా చెప్పాలంటే, ఎందుకంటే నమన్ ధీర్ వరకు కూడా మంచి బ్యాటర్స్ ఉన్నారు వాళ్ళకు. బట్ కొంచెం లాస్ట్ మ్యాచ్ లో కొంచెం అంటే 150+ కూడా చివరిలో కొంచెం కష్టంగానే కనబడింది. నిన్న చూసాం కదా రాయల్ ఛాలెంజర్స్ అగేన్స్ట్ బెంగళూరు కూడా చెన్నైలో కొంచెం conditions second time bowling batting చేసినప్పుడు కష్టంగా కనబడ్డాయి. బట్ చెన్నై అఫ్ కోర్స్ చివరికి మ్యాచ్ అయితే గెలవగలిగారు. సో నాకేమనిపిస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే హార్దిక్ పాండ్యాకు రిసెప్షన్ ఎలా ఉంటుంది ఈ రోజు అహ్మదాబాద్ లో, because he led Ahmedabad to the title in the first season 2022లో, 23లో వాళ్ళు ఫైనల్లో ప్రవేశించారు. అండ్ ఆ తర్వాత చేంజ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ ఆడినప్పుడు the reception was not good for him actually, ఎందుకంటే చాలా మంది అతన్ని బూ చేయడం చూసాం అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కేరింతలు కూడా వేశారు అతని విషయంలో. నేనేమనుకుంటానంటే I think అవన్నీ కూడా మర్చిపోవాలి. పబ్లిక్ మెమరీ కూడా షార్ట్ అంటుంటాం కదా చక్రి, ఎందుకంటే ఒక స్పోర్ట్స్ మన్ రెస్పెక్ట్ చేయడం కూడా important.
ఎస్.
But after that he has done well for India. ఇప్పుడు ఒక నేషనల్ హీరోగానైతే పేరు తెచ్చుకున్నాడు కనుక ఫస్ట్ క్రౌడ్ నుండి ఆ సపోర్ట్ కూడా హార్దిక్ పాండ్యాకి అవసరం. Because అతనికి గ్రౌండ్ కొత్తది కాదు, కండిషన్స్ కొత్త కాదు. అండ్ ఒకటి ఏంటంటే don't forget he's also from Gujarati కనుక I think he has to enjoy that support. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ బ్యాన్ తర్వాత మళ్ళీ వస్తున్నాడు లీడ్ చేయడానికి. అండ్ ముంబైని ఇప్పుడు విజయపథంలో నడిపించాలి అంటే హార్దిక్ పాండ్యా రోల్ చాలా కీలకంగా ఉండాలి, యాజ్ ఎ బౌలర్ గా, కెప్టెన్ గా, ఆల్రౌండర్ గా. And that I think will give them some confidence today because he's playing today.
అయితే సుధీర్ గారు, Gujarat Titans captain Shubman Gill, Mumbai Indians captain Hardik Pandya ఇరు జట్లను ఏ విధంగా ముందుకు నడిపించే అవకాశం ఉంది? వీరిలో ఎవరు ఎక్కువగా ఆడే అవకాశం ఉంది? ఎవరు స్కోర్ ఏ విధంగా ఉండబోతుందంటారు సుధీర్ గారు?
ఒకటి థర్డ్ థింగ్ ఏంటంటే 2023 వరల్డ్ కప్ తర్వాత హార్దిక్ పాండ్యా కొంచెం ఇంజరీ కారణంగా దూరం కావడంతో other players are getting opportunities to lead the side actually. అందులో ఒక Shubman Gill is lucky because he's really played well in the last 6 months. Australia series మర్చిపోయినట్లయితే చాలా చక్కగా ఆడాడు అండ్ ఇంగ్లాండ్ తోటి మంచిగా ఆడాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఫస్ట్ మ్యాచ్ లో century. And next future captain గా అతన్నే టౌట్ చేస్తున్నారు. ఇప్పుడు 2026లో జరిగే 2020 వరల్డ్ కప్ కూడా అతన్నే తయారు చేస్తున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మ ఇప్పుడు రిటైర్ అయిపోయినాడు కనుక 2020 నుండి, అండ్ జైస్వాల్ అయితే మేబీ ఆడిస్తే ప్లేయర్ గా ఆడిస్తారో కూడా డౌట్. ఎందుకంటే శుభ్మన్ ఉన్నాడంటే జైస్వాల్ ఎక్కువగా ఉండకపోవచ్చు because both like to open the innings actually. And నాకేమనిపిస్తుంది అంటే Shubman Gill is learning actually because అతనిలో క్వాలిటీస్ కనపడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే చక్రి, ఒక captain first of all he has to lead by example. అంటే రన్స్ స్కోర్ చేసి టీమ్ లో కాన్ఫిడెన్స్ నింపినట్లయితే I think the team performance different గా ఉంటుంది. And Shubman Gill of course can do that, he has that ability also. And Hardik Pandya కూడా మనందరికీ తెలుసు, యాజ్ ఎ లీడర్ గా he was successful. And ఇప్పుడు ముంబైకి లీడ్ చేయడం అనేది it's great opportunity for him. ఎందుకంటే రోహిత్ కాకుండా అతన్ని క్యాప్టెన్సీ చేశారంటే Mumbai is also looking in the future లో వీరికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రోహిత్ కూడా మేబీ ఒక కపుల్ ఆఫ్ సీజన్స్ వరకే ఆడొచ్చు, ఆ తర్వాత ఆడతాడా లేదా మనకు తెలియదు. అండ్ ఆల్రెడీ అతడు is ageing కనుక Mumbai is actually made Hardik Pandya captain. And Hardik Pandya కూడా తనకు అవకాశాలు వచ్చినప్పుడు నేషనల్ డ్యూటీలో కూడా ప్రూవ్ చేశాడు. అతడే రియల్ గా చెప్పాలంటే శుభ్మన్ గిల్ కాకుండా కూడా రోహిత్ శర్మ తర్వాత ఒక వన్ డేలో T20లో కెప్టెన్ గా ఉండేటటువంటి ఎబిలిటీ ఉన్న ప్లేయర్. బట్ అన్ఫార్చునేట్లీ ఇంజరీస్ కారణంగా అతడు కొంచెం దూరం అవుతూ వచ్చాడు. కానీ but both the captains I think are youngsters and Shubman is of course younger, but they have the ability అండి. అంటే వాళ్ళు ప్రెషర్ లో ఎప్పుడు కనబడరు, హ్యాపీగా ఉంటారు and they deliver the goods actually under pressure situation. So that is the beauty of this two, and both are good captains.
అయితే సుధీర్ గారు, బ్యాట్స్మెన్స్కి మోడీ స్టేడియం పిచ్ అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంది. జీటీఎంఏ టీంలలో ఉన్న బ్యాట్స్మెన్లో ఎవరు చెలరేగిపోయే అవకాశం ఉందంటారు ఈరోజు?
Sai Sudharsan was brilliant in the first match, so was Shubman Gill. ఆ లిటిల్ క్యామియో ఇన్నింగ్స్ ఆడాడు. అండ్ బట్లర్ అండ్ రదర్ఫర్డ్ కూడా చక్కటి బ్యాటింగ్ కనబరిచారు. సో వాళ్ళకు కాంబినేషన్ అది వర్కౌట్ అయినప్పుడు ఫిలిప్స్ ఆడిస్తారా ఈ మ్యాచ్ లో? Because Philips ఆడితే మెయిన్ బ్యాటర్ గానే ఆడతాడు. He can bowl also. I mean, don't forget, Phillips also bowls actually. అతను ఒక రియల్ గా చెప్పానంటే versatile cricketer. He keeps the wickets, he bowls, he fields, he bats actually. అతని క్యాచింగ్స్ అయితే క్యాచింగ్ అయితే మనం చూసాం కదా ఛాంపియన్స్ ట్రోఫీలో, the way he got that Virat Kohli catch on the field, చాలా ఎక్స్పీరియన్స్ కనబరుస్తాడు. And of course West Indian కూడా అదే లెవెల్కి చెందినటువంటి cricketer and he played well also. So అక్కడ కొంచెం ఏదైనా మార్పు ఫస్ట్ ఇప్పుడే కాంబినేషన్ లో చేస్తారా, అదొకటి ఒకటి. ఎందుకంటే Buttler played well, Buttler will continue. Buttler experience కూడా కావాలి. శుభ్మన్ గిల్ కూడా నేను అనుకుంటాను ఆన్ the field Buttler తోటి చాలా చర్చలు కొనసాగిస్తాడు, because Buttler England కు లీడ్ చేసినటువంటి ప్లేయర్ కనుక. అండ్ వాళ్ళకు బౌలింగ్ లో రాషిద్ ఖాన్ అండ్ రబడా ఈ ఇద్దరైతే ఉన్నారు. అండ్ ఒకవేళ రబడా కాకుండా కోయిచన్ మరొక సౌత్ ఆఫ్రికా ఉన్నాడు. బట్ ఇమీడియట్ గా చేంజెస్ అయితే చేయరు. రాషిద్ ఖాన్ అయితే ప్రతి మ్యాచ్ లో ఆడాల్సిందే, because he's their main trump card. First season గెలవడంలో, ఈవెన్ సన్ రైజర్స్ గెలిచినప్పుడు కూడా Rashid Khan performance was brilliant. And match just progress అయినా కొద్దీ కొంచెం స్పిన్నర్స్ హెల్ప్ఫుల్ కండిషన్స్ ఉంటే కనుక Rashid Khan was expensive of course. ఇప్పటివరకు అయితే అందరు బౌలర్స్ కూడా ఎక్స్పెన్సివ్ గానే కనబడ్డారు, ట్రంప్ కార్డ్స్ అందరూ కూడా. సో అక్కడ కాంబినేషన్ ఏం కాకపోవచ్చు. బట్ ఇండియన్ బౌలర్స్ లో ముఖ్యంగా గుజరాత్ విషయం మాట్లాడినట్లయితే Siraj has to take that responsibility. Siraj was very expensive. First over తర్వాత చాలా రన్స్ ఇచ్చాడు. అండ్ ప్రసిద్ధ్ కృష్ణ కూడా అంత ఇంప్రెసివ్ గా బౌలింగ్ చేయలేదు. సో వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకు. సో ఈ ఇద్దరు అండ్ రబడా, ఈ ముగ్గురులో ఎవరైనా ఒకరు సక్సెస్ అయ్యి స్టార్టింగ్ లో వికెట్ తీస్తే they'll be happy. ముంబైకి కొంచెం పాండ్యా రావడంతో ఒక ఆల్రౌండర్ అయిపోయినాడు, బౌలింగ్ కూడా చేయగలుగుతాడు. అండ్ ట్రెంట్ బౌల్ట్ కు రియల్ గా చెప్పాలంటే సపోర్ట్ అనేది అవసరం అండి ట్రెంట్ బౌల్ట్ కు. ఎందుకంటే Trent Boult is such a bowler, early wickets ఇస్తూ ఉంటాడు. అండ్ వాళ్ళకు కూడా స్పిన్ విభాగంలో చాలా మంది ఉన్నారు. శాంట్నర్ ఉన్నాడు, తర్వాత విఘ్నేష్ పొతూర్ అని చెప్పి కేరళ, he bowled really well in the first match. And వాళ్ళు కావాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనొక బౌలర్ను కూడా తీసుకోవచ్చు, కరణ్ శర్మను కూడా తీసుకురావచ్చు ఏదైనా బౌలింగ్ స్పిన్ ఫేవరబుల్ కండిషన్స్ ఉన్నట్లయితే. సో I think options వాళ్ళకు కూడా ఉన్నాయి. బట్ థింగ్ ఏంటంటే ఆన్ పేపర్ కొంచెం బౌలింగ్ లో కూడా గుజరాత్ స్ట్రాంగర్ గా కనబడుతున్నాడు. అండ్ ముంబై బ్యాటర్స్ కూడా రోహిత్ శర్మ ఈ మధ్య కాలంలో ట్రాఫీస్ గెలిపిస్తున్నాడు, కానీ బట్ యాజ్ ఏ ప్లేయర్ గా అంత పర్ఫార్మెన్స్ ఇంకా కొంచెం రోహిత్ లాంటి పర్ఫార్మెన్స్ చూస్తలేం. Rickelton and Rohit combination work out కావాలి. Like it happen to Royal Challengers Bengaluru, Salt and Virat ఎలానైతే ఆడుతున్నారు. ఎందుకంటే ఓపెనర్స్ మీకు మంచి స్టార్ట్ ఇచ్చినట్లయితే కొంచెం మిడిల్ ఆర్డర్ పైన ప్రెషర్ అనేది ఉండదు. మిడిల్ ఆర్డర్ లో బ్యాటర్స్ కొంచెం ఫ్రీగా ఆడే ఛాన్స్ ఉంటుంది. So they just waiting for that combination to work out actually.
అయితే సుధీర్ గారు, ఇవాల్టి మ్యాచ్లో టాస్ ఏ టీంకి కలిసి రానుందంటారు?
సి, టాస్ గెలిచిన తర్వాత మ్యాచ్ ఓడిపోయినారు అహ్మదాబాద్. మీరు అన్నారు టాస్ గెలిచిన తర్వాత చేజింగ్ బెటరే అహ్మదాబాద్ లో, బట్ ఎందుకంటే డ్యూ ప్రాబ్లం ఉంటుంది కనుక. బట్ అగైన్ పెద్ద స్కోర్స్ చేసేటప్పుడు ఏమవుతుంది, 243 పంజాబ్ చేసినప్పుడు చేజింగ్ కష్టమైంది. సో టాస్ గెలిచి బౌలింగ్ చేస్తున్నప్పుడు మీరు అపోజిషన్ ను కొంచెం కంట్రోల్ చేయడం కూడా చాలా important. That didn't happen yesterday. చెన్నైలో చూసాం మనం, ఎప్పుడైతే వాళ్ళు 190+ స్కోర్ చేశారో that was big. Last over లో 22 రన్స్ రావడం అనేది I think match యొక్క రూపాన్ని మార్చేసింది. లేకుంటే 160, 170 around maybe they could tried actually in a different way. But కొన్ని ఇంపార్టెంట్ సిచ్యువేషన్, ఇంపార్టెంట్ మ్యాచెస్ లో టాస్ గెలిచి మీరు బౌలింగ్ చేస్తున్నప్పుడు అపోజిషన్ ను పెద్ద స్కోర్ చేయించే ఒక అవకాశం ఇచ్చినట్లయితే that will not work out for you. We saw in the first match actually when Sunrisers played against Rajasthan, toss గెలిచారు, అపోజిషన్ బ్యాటింగ్ ఇచ్చారు, వాళ్ళు 286 స్కోర్ చేశారు. సో టాస్ గెలిచి బౌలింగ్ చేస్తున్నప్పుడు అపోజిషన్ ను రెస్ట్రిక్ట్ చేసి 160, 170, 180లో కట్టడి చేయడం కూడా చాలా important. It's good batting ground కనుక ఎనీథింగ్ 180+ అయినట్లయితే, 170+ అయినా కానీ చాలా ఒక్కొక్కసారి సిచ్యువేషన్ మారుతుంటుంది కనుక. సో టాస్ కీలకమే, కీలకమని కాదు, బట్ అగైన్ టాస్ గెలిచి బౌలింగ్ చేసినప్పుడు అపోజిషన్ రెస్ట్రిక్ట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ చక్రి.
అయితే సుధీర్ గారు, మీరు చెప్పే అంచనాలన్నీ కూడా రైట్ అవుతున్నాయి. ఏ టీంకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు ఈరోజు?
I think today Gujarat has got better chance అనిపిస్తుంది నాకు, ఎందుకంటే because their batters are in good form actually. Top ఆర్డర్లో వాళ్ళకు అందరు కూడా మంచి టాప్ ఆర్డర్లో మనం చూసాం, ఆల్ టాప్ ఆర్డర్ బ్యాటర్స్ చక్కగా రాణించారు. అండ్ ఎప్పుడైతే టాప్ ఆర్డర్ మీకు రన్స్ స్కోర్ చేస్తుంటారో lower order of course confidence ను గెయిన్ చేసుకోవచ్చు. And they've got some good hitters. Tewatia రూపంలో వాళ్ళకు ఒక మంచి ఫినిషర్ కూడా ఉన్నాడు. Even Rashid Khan can score actually అవసరం ఉందంటే. అండ్ ఈ రోజు నేను ఏమనుకుంటానంటే అర్షద్ ప్లేస్ లో వాషింగ్టన్ సుందర్ను కూడా తీసుకొని వస్తాడు. Because Shubman Gill కు క్రిటిసిజం తప్పలేదు ఫస్ట్ మ్యాచ్ లో, ఎందుకు తీసుకోలేదు, ఎందుకు ఆడించలేదు అని చెప్పి చాలా మంది అతన్ని మెచ్చుకోలేదు అతని టీమ్ సెలెక్షన్. సో అలా కాకుండా ఉండాలి. ఈవెన్ హార్దిక్ పాండ్యా విషయంలో కూడా టీమ్ సెలెక్షన్ లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు లాస్ట్ ఇయర్. సో అది చాలా ఇంపార్టెంట్. వాషింగ్టన్ సుందర్ ఉన్నప్పుడు మీకు టీంలో he can bowl, is a good fielder and he can bat also. And Arshad కూడా అఫ్ కోర్స్ బ్యాటింగ్ చేస్తాడు, బట్ అతను మీడియం పేసర్, ఇతడు స్పిన్నర్ కనుక I think ఇతన్ని సర్వీసెస్ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే because international experience ఉంది ముఖ్యంగా వాషింగ్టన్ సుందర్కు, and is a good allrounder. So నేను అనుకుంటాను first of all they have to think about the combinations also, and Washington Sundar should be in today.
Right, thank you Sudheer గారు.